కాకినాడ జిల్లా ప్రతిపాడులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది ఆసుపత్రి అభివృద్ధి కమిటీ గా వరుపుల సత్యప్రభ కమిటీ సభ్యులుగా వెలుగుల నాని బొళ్ళు చిన్నాలతో సూపరింటెండెంట్ సౌమ్య ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సత్యప్రభకు రుణపడి ఉంటామని కమిటీ సభ్యుడు వెలుగుల నాని కృతజ్ఞతలు తెలిపారు అనంతరం ప్రెస్ మీట్లో కమిటీ సభ్యులు మాట్లాడుతూ యాభై పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో వంద పడకల ఆసుపత్రి చేసే విధంగా కృషి చేస్తామని ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించే విధంగా కృషి చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో అమరాది వెంకట్రావు కొమ్మల కన్నబాబు దాసం శేషారావు యాల్లా జగదీష్ అంబటి రాంబాబు అంబటి బుజ్జి గోపిశెట్టి శ్రీను పంచాది వీరబాబు ఇల్ల అప్పారావు పత్రి రమణ కఠారి దుర్గా మల్లేశ్వర్ సాగర్ తదితరులు పాల్గొన్నారు హాస్పిటల్ వర్కింగ్ కమిటీకి ఎన్నికైన మన సోదరులు నాని గారికి అదేవిధంగా చిన్న గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను చాలామంది మనసులో ఒక సందేహం వీళ్ళిద్దరిని ఎందుకు ఎన్నుకున్నారు మేడం గారు అని హాస్పిటల్ అన్నది ఈ ప్రత్తిపాడులో ఉన్న హాస్పిటల్ మన చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల నుంచి ఎంతోమంది ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఇక్కడ శాసనసభ్యురాలుగా ఎన్నుకైన తర్వాత ఈ ప్రతిపాడులో నేను మొదటి దృష్టి పెట్టింది ప్రభుత్వ ఆసుపత్రి గురించి దీన్ని మనం అందరికీ ఉపయోగపడేలాగా పేదవారందరికీ కూడా ధైర్యంగా మనం ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళాలి అనే ఒక మనసులో మొట్టమొదటి ఆలోచన రావాలి వారికి ఎటువంటి ఆపద వచ్చినా అనే ఉద్దేశంతో ఒక యువతని ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీలో పెడితే రాబోయే కాలంలో వారు ముందుకు తీసుకెళ్తారు ప్రతి ఒక్కరిలోనే హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రి అన్నది చాలా అందరికి ఉపయోగపడేలా ఉంది అని అనిపించేలా చేస్తారనే ఒక నమ్మకంతో వీళ్ళిద్దరిని కంపెనీలో పెట్టడం జరిగింది ఆ నమ్మకాన్ని తప్పకుండా వారు రాబోయే కాలంలో రుజువు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఉరుపులు సత్యప్రభ రాజాగారి ఆశీస్సులతో పత్తిపాడు సిఎస్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది నేను వర్కింగ్ చైర్మన్గా వెంకటేశ్వర గారు వర్కింగ్ వైస్ చైర్మన్గా ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు ఈ బాధ్యతని ఎమ్మెల్యే గారు ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని ఓమ్మి చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా డాక్టర్లు ఇరవై నాలుగు గంటల్లో పనిచేసేలా హాస్పిటల్ని మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే ఆదేశాలతో ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పరంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరినీ కూడా బాగా చూసుకున్నారు డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసినా మేము అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాం